గారు
పల్లబోతు నిర్మల గారు తన్మయత్వంలో ఉన్నారు. ఏం చేస్తున్నారు? ఆనందం ఎక్కువ.
వీరు కూడా చక్కగా అన్ని అలంకరణలు చేస్తారండి, కోలాటం వేస్తారు, చక్కగా సహకరిస్తారండి. మీరు కాదు, మళ్ళీ వేరే, వీరు కూడా చేస్తారు. రండి లక్ష్మి గారండి, నూనె లక్ష్మి గారు. వీరు కూడా చక్కగా కోలాటం, చక్కటి పాట పాడతారు. స్వామివారికి ఎన్నో సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటున్నారండి వీరు కూడా.
రాండమ్మా, రాండి.
జయ జగన్నాథ.
రావాలి,
తొందరగా చెప్పండి సార్,
అయిపోతుంది అయిపోతుంది. రండమ్మా రండి, సరోజ గారు రండి, కూర్చోండి.
కోళ్ళపూడి
వీరు కూడా చక్కగా గానం చేస్తారు, స్వామివారి సేవ చేసుకుంటూ ఎన్నో సంవత్సరాలు.
కోళ్ళపూడి సరోజ, కోళ్ళపూడి సరోజ అన్నిట్లో ఉందండి, పాటలు పాడటం.
గానం, నృత్యం.
దివ్యల లక్ష్మి కుమారి గారు, కన్యాకుమారి గారు రండమ్మా. కన్యాకుమారి గారు కూర్చో, మీరు వెళ్ళండమ్మా. అవునా, పోకూరి నాగవర్ధనమ్మ గారు తర్వాత వీరు కూడా చక్కగా కోలాటం చేస్తారు, అన్ని సేవలు చేసుకుంటారమ్మా. తర్వాత రండమ్మా. తర్వాత గ్రంథి హరిత గారు, వీరు చక్కగా పాడతారు, కోలాటం చేస్తారు, స్వామివారికి చక్కగా సేవ చేసుకుంటారండి వీరు కూడా. తర్వాత దివ్యల రజిత గారు, రజిత గారు చక్కగా వీరు అన్ని రకాలుగా స్వామివారికి సేవ చేసుకుంటారండి. గానం, అభినయం, కోలాటం ఒక విధంగా కాదు, స్వామివారికి ఏ విధంగా ఎన్ని విధాలుగా సేవ చేసుకోవాలో అన్ని రకాలుగా చేసుకుంటారు. చక్కగా అన్ని వేషాలు, లక్ష్మీ అమ్మవారి వేషం. తర్వాత రండి, ఇంకెవరమ్మా రామ్మా, బొజ్జా గౌరీ గారు, గౌరీదేవి గారు రండమ్మా. గౌరీదేవి గారు రాణమ్మా, రామ్మా. నున్న లక్ష్మీ గారమ్మా వీరు రండమ్మా. ఫోటోలు తీసు మాకు కోలాటం చక్కగా మాకు ఈ మధ్య చక్కగా ఫోటోలు వీడియోలు తీస్తూ స్వామివారికి ఎంతో సేవ చేసుకుంటున్నారు నున్నా లక్ష్మి గారు. దోగిపర్తి పద్మజ రాణి గారు, వీరు కూడా చక్కగా కోలాటం స్వామివారికి అన్ని రకాలుగా సేవ చేసుకుంటున్నారండి. కూర్చోమ్మా.
వీరు టంగుటూరి వెంకట సత్య సుగుణ గారండి. వీరు కూడా చక్కగా పాడతారు. కోలాటం సర్దుకునే ఆ అలంకరణ చేసే దాంట్లో అన్ని రకాలుగా సహాయపడుతూ స్వామివారి సేవ చేసుకుంటూ ఉన్నారండి.
ఆయన చేయించాడు అంతే,
అంతే.
మనం చేసామనడానికి.
తరికెడిది భాగవతం
రండి పెద్దమ్మ గారు, రండి.
ఇంకా ఉన్నారు.
రండి రండి.
మీరు
గుంజి తిరుపతిరావు గారు,
ఆమె లాస్ట్ అయ్యా.
గుంజి తిరుపతిరావు గారు, నువ్వు కూడా రండి. జేజి బాబు కీబోర్డు, జేజి బాబు తబల తిరుపతి.
రండి. వెనకుండండి మీరు.
మాకు ఎన్నో రకాలుగా
కానీ చక్కగా
మా జగన్నాథ స్వామి చరిత్ర కూడా రాశారండి, గానామృత కళ్యాణము. తదాస్తు తదాస్తు తదాస్తు.
ఇలాగే ప్రతి సంవత్సరం మేము పిలిచినప్పుడల్లా వస్తూ
ఏమండి, మీ అంతటోళ్ళు పిలవటం మా భాగ్యం అండి.
జేజి బాబు
కాకపోతే కొద్దిగా ముందే తెలిస్తే మేము ఎక్కడ ఒప్పుకోకుండా ఉంటాం.
ఇవాళ అదిరిపోయింది అసలు.
కట్టేశారా?
బాబు టాపు లేపాడు ఇవాళ, అసలు మామూలుగా లేదు.
మా గురువు గారు దయండి తిరుపతిరావు గారు మా ఈ యొక్క సమాజంలో నన్ను చేర్పించి నాకు మంచి బాటను అనేది మా యొక్క గురువు గారు నన్ను ఇక్కడ తీసుకొచ్చారు. ఇంత పెద్దోళ్ళని నేను కలుసుకున్నానంటే అది మా గురువు గారి దయ, తిరుపతిరావు గారి దయ. నిజంగా ఈ యొక్క సంవత్సరం
తప్పులేదు.
తర్వాత ఆశీర్వాదం తీసుకో. పర్వాలేదు పర్వాలేదు పర్వాలేదు. కానీ భోజనం పెట్టినటువంటి గురువుని మర్చిపోలేదు, అది సంతోషం.
ఆయన
అమ్మా రండి అమ్మా. మంచినీళ్ళు తాగుతున్నారు ఏమిటో.
ముఖ్యంగా మా ఇదేది
మైక్ మైక్ ఇవ్వండి.
మైక్ ఇవ్వండి.
అయిపోయారా?
సార్, మీరు చెప్పండి.
మీరు అమ్మగారి గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది. ఎన్ని సంవత్సరాలు అమ్మా మీకు? నిజం చెప్పండి.
తక్కువ చెప్పమాకండి.
65, 66 సంవత్సరాల్లో మీరు ఈ విధంగా
65, 66 సంవత్సరాల పిన్న వయసులో ఎన్నో పనులు మిన్నగా చేస్తూ,
చిన్న వయసు.
ఈ చిన్న వయసులో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ జీవితానికి ఒక సార్థకత కలిగించుకుంటున్నటువంటి దివ్వెల రత్నకుమారి గారికి ఇప్పుడు సన్మానం జరిగింది. ఆశీస్సులు లభిస్తున్నాయి. ఇంకా విశేష సన్మానం కూడా చేస్తున్నారు మా స్వామి. ఇంకేమి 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 వలయులాగా.
ఈ సందర్భంలో మా సమాజం అందరి తరఫున నేను ఒక చిన్న మాట చెప్పదలుచుకున్నాను.
చెప్పమ్మా.
మాకు ఇంట్లో కూర్చొని వంట చేసుకొని అంట్లు తోముకునే వాళ్ళం మేమందరం. అలాంటిది మమ్మల్ని అందరినీ కూడా ఈ మార్గంలో తీసుకొచ్చింది ఈ అమ్మగారు.
ఆడవాళ్ళు అదే పని చేయాలి.
అదే చేస్తూ ఉండేవాళ్ళం.
అది ఇప్పుడు కూడా మర్చిపోకండి.
చేస్తున్నాం. తప్పదు.
సన్మానాలు వచ్చాయి కదా ఇంట్లో అంట్లు
అది మాకు జీవితకాల శిక్ష స్వామి.
తప్పదమ్మా. అంత ఇప్పుడు చెప్పారు కదా,
మమ్మల్ని అందరినీ ఈ మార్గంలోకి తీసుకొచ్చిన ఈ అమ్మగారికి అంతే కదా స్వామి.
భూదేవి శ్రీదేవికి మీరే చెప్పారు కదా, అది మర్చిపోకండి. మొగుడికి గట్రా ఒప్ప చెప్పకండి,
అప్పచెప్పిన చేయట్లేదు స్వామి ఈ రోజుల్లో.
ఒప్ప చెప్పకండి అమ్మా దయచేసి.
మమ్మల్ని ఈ మార్గంలోకి తీసుకొచ్చిన మా దివ్వెల రత్నకుమారి అమ్మగారికి మా సమాజం తరపున అందరి తరపున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు చెప్పుకుంటున్నామమ్మ. జై జగన్నాథ. ఇలాంటి కార్యక్రమాలు మా చేత ఇంకా ఇంకా ఎన్నో చేపిస్తూ మాలోని టాలెంట్ని బయటికి తీసుకొస్తున్న ఈ అమ్మగారికి ఎన్ని మాటలు చెప్పినా కూడా తక్కువే. అలాంటి అమ్మగారిని ఆ స్వామివారు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మా సమాజం తరపున అందరం కోరుకుంటున్నాం. జై జగన్నాథ.
ఇన్ని చోట్ల మనకి సన్మానం చేశారు, కానీ ఈ సన్మానం మటుకు ఇవాళ దొరికింది. ఈ సన్మానం ఇవాళ దొరికింది. ఇప్పటివరకు అందరూ సన్మానాలు చేస్తున్నారు, చీర పెడుతున్నారు, సన్మానాలు చేస్తున్నారు, దండలేస్తున్నారు, ఎన్నో రకాలుగా.
కలిగిన తలంపు
ఇది ఫస్ట్ టైం.
కిరీటం.
చాలా స్వర్ణ కిరీటం కంటే కూడా ఎక్కువ.
అట్లా కూడా కాదు, బాధ్యత అనే కిరీటం ఇంకా పెరుగుతుందని అర్థం.
అబ్బా,
స్వామి ఇంకా నీకు బాధ్యతలు పెంచుతున్నారని.
సరే, దానికి ఏ రకంగా మీరు రాత్రి ప్రయాణం చేసేటప్పుడు ఎన్నైనా చెప్పుకోవచ్చు. ఓకే, మంచిది.
ఈరోజు
ఓకే, మంచిది.
ఈరోజు ఆలపాటి వారిని మనం సత్కరించాలి. మన దేవస్థానం తరపున బొంగపల్లి నాగరాజు గారు, మహేంద్ర సంతోష్ శర్మ గారు, మావుడూరు యోగీశ్వర శర్మ గారు అందరూ కూడా రండి. మీరు ఆలపాటి వారిని సత్కరించవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
అందరికీ చెప్పాలనే ఉద్దేశం.
తల్లి సహాయ సహకారాలు, అలాగే నిర్మించినటువంటి మహేంద్రాడ రవికుమార్ అతను, అమ్మా నేను ఇల్లు కడతానంటే ఏ తల్లి అయినా సంతోషిస్తుంది, కానీ నేను టెంపుల్ కడతాను, నేను దీన్ని పెట్టుబడి పెడతాను అనేసి అంటే దీని మీద not a revenue, అంటే ఏదో భక్తులు 10 రూపాయలు 20 రూపాయలు వస్తాయి, కానీ ఇంత సంస్థానాన్ని నిర్మించేది అందుకోసం ఇంత పెట్టి ఏమీ ఆశించకుండా ఉండడానికి సహాయ సహకారాలు చేసినటువంటి ఆ మాతృమూర్తి కూడా మధ్యలోకి వస్తే ఎంతో సంతోషం.
రండమ్మా రండి దయచేసి.
కనీసం ఈ మధ్యలోనైనా అమ్మా ఈ మధ్యలో వేసేయండి. ఈ మధ్యలో కూడా పాదాభివందనాలు, స్వామి శరణం. అలాగే ఈ సంస్థానాన్ని ముందుండి నడిపించినటువంటి బంకుపల్లి నాగరాజు శర్మ గారు, ఆయన అగో గుండు అవతారంలో ఉన్నారు. ఆయన ముందుకు కనిపించరు, ఆయన తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పని చేస్తారు. మీరు ఆయన మాటలు ఎప్పుడైనా విన్నారా? అమ్మా అటు వెళ్ళండి, ఇటు రండి అండి.
అంటే శ్వేతగిరి కూడా
చప్పట్లమ్మ చక్కటి మాతృమూర్తికి
వందనం, అభివందనం, పాదాభివందనం. అలాగే ఈ బంకుపల్లి నాగరాజ శర్మ గారు తక్కువ మాట్లాడి ఎక్కువ పని చేస్తారు.
పైకి రండి సార్.
ఆయనకు కూడా సాలుతో సత్కరించవలసిందిగా మనవి.
అమ్మా.
మీరే మీ మాట మధురం, మీ సత్కారం ఇంకా మధురం. అలాగే మా సహోదరుడు సంతోష్ కుమార్ ఆచార్య రావాలి. అలాగే అన్నీ కూడా ఇక్కడ విగ్రహాలన్నీ కూడా కుంభకోణం వెళ్ళి తీసుకురావడం, ఎంచడం, వాటి బాగోగులన్నీ కూడా చూడటం, ట్రాన్స్పోర్టు ఇవన్నీ చేసినటువంటి వ్యక్తి. అని వయసులో చిన్నవాడైనా బాధ్యతలు ఎక్కువగా తీసుకొని ప్రతిష్ఠకి అందరం వచ్చాం కానీ అక్కడ ఉన్నటువంటి ప్రతి విగ్రహాన్ని ఆయన ఎంచి ఏరి కోరి తీసుకొచ్చిన అన్న ఈ టెంపుల్కి ఈ విగ్రహం అయితే బాగుంటుంది అని చెప్పి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మన సంతోష్ కుమార్ ఆచార్య వర్యులు. అలాగే.